యంగ్ టైగర్ ntr ఇప్పుడు మంచి జోష్ మీద ఉన్నాడు. ntr టెంపర్ సినిమా నుంచి టైం మారింది. ఈ చిత్రం తర్వాత చేసిన నాన్నకు ప్రేమతో సినిమా కూడా బంపర్ హిట్ అయింది. ఇటీవల చేసిన janatha garage చిత్రం కూడా మంచి హిట్ సాధించింది. దీంతో ntr సంబంధించి ఏ చిన్న వీడియో వచ్చినా రెస్పాన్స్ భారీగా వస్తుంది. యూట్యూబ్లో తారక్ వీడియో రావడమే ఆలస్యం, వేగంగా లక్ష వ్యూస్ మార్కును దాటేస్తుంది. Janatha garage cinema teaser, trailer, songs వీడియోలను ఐదు మిలియన్ల కంటే ఎక్కువ సార్లు చూశారు. ఈ రేంజ్లో యూట్యూబ్లో చక్రం తిప్పుతున్న ntr మెగా స్టార్ కోడలు upasana గట్టి పోటీ ఇవ్వడానికి యూట్యూబ్లో ప్రవేశించింది. upasana ఎంట్రీతోనే ntr రికార్డులను షేక్ చేస్తుంది. గత వారంలో upasana ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె తన తాత గురించి, భర్త రామ్ చరణ్ తేజ్తో ప్రేమ, పెళ్లి విషయాలు వెల్లడించింది. తనపై వచ్చిన విమర్శలన్నింటినీ ధైర్యంగా, స్పష్టంగా తిప్పికొట్టింది. upasana ఎంతో ఆత్మవిశ్వాసంతో మాట్లాడింది. దాంతో ఈ వీడియోను చూసేందుకు యువత ఎక్కువ ఆసక్తి చూపిస్తుంది. ఈ వీడియో రిలీజ్ అయిన ఒక వారం లోపులోనే ఒక మిలియన్ వ్యూస్ మార్కును దాటేసి రికార్డు సృష్టించింది. అతి త్వరలోనే ఐదు మిలియన్ వ్యూస్ని క్రాస్ చేస్తుందని నెటిజన్లు అంచనా వేస్తున్నారు. అలా జరిగితే ntr రికార్డులన్నీ మరుగున పడిపోయినట్టే.